నేడు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా మహానటుడు పవన్ కళ్యాణ్ యాభై ఆరవ జన్మదినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. పవన్ కళ్యాణ్ తాను ఒక సామాన్యమైన పోలీస్ కుటుంబంలో జన్మించి ఆ అనంతరం బాపట్లలో స్కూల్ ఎడ్యుకేషన్ పూర్తి చేసుకుని నటునిగా, దాతృత్వం గల మహామనిషిగా, రాజకీయ నేతగా అంచెలంచెలు ఎదిగినారు. పవన్ కళ్యాణ్ రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించి ఆ పార్టీకి వ్యవస్థాపకులుగా ఉంటూ గత పది సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యం కోసం, ప్రజల అభివృద్ధి కోసం, సమాజ పురోగమనం కోసం, రాజకీయాల్లో అవినీతి లేకుండా ఉండటం కోసం నిరంతరం కృషి చేశారు. వారి కృషి ఫలించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన మూడు పార్టీలు కలిసి ఒక కూటమిగా ఏర్పడటం, ఆ కూటమిని ఏర్పాటు చేయడంలో పవన్ కళ్యాణ్ చాలా క్రియాశీలక పాత్ర పోషించారు. భారతదేశ చరిత్రలో ఏ రాజకీయ పార్టీ సాధించని విజయం జనసేన పార్టీ సాధించింది. ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు నిలబెట్టి ఇద్దరు లోక్సభ అభ్యర్థులు నిలబెడితే ఇరవై మూడు మందిని గెలిపించుకొని వంద శాతం రిజల్ట్స్ వచ్చిన పార్టీగా గుర్తింపు పొందింది. పవన్ కళ్యాణ్ ఇప్పటివరకు ఇరవై ఐదు సినిమాల్లో నటించారు. ఎంతోమంది వీరాభిమానులు, కోట్లాది మంది యువత అభిమానులుగా ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ముందు ఈరోజు అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలుగా ఘోరంగా విఫలమైన వ్యవస్థలు, అది పంచాయతీ వ్యవస్థ కావచ్చు, పోలీస్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, ఇలాంటివన్నీ ఘోరంగా విఫలమై ఉన్న పరిస్థితి నుంచి ప్రజాస్వామ్యాన్ని వికసింపజేస్తూ, భావ వ్యక్తీకరణకి అవకాశం కల్పిస్తూ, వ్యవస్థలన్నింటినీ చక్కదిద్దుతూ ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ మీద ఉంది. వారు దాదాపు ఐదు శాఖలకి మంత్రిగా పనిచేస్తున్నారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అడవులు, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఇలా ఐదు శాఖలకి వారు మంత్రిగా పనిచేస్తున్నారు. నిరంతరం కృషి చేస్తున్నారు. ముఖ్యంగా వారు మంత్రి అయిన తర్వాత పంచాయతీలకి పదిహేనవ ఆర్థిక సంఘం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు ఒక్క రూపాయి ఆపకుండా వచ్చిన తొమ్మిది వందల నలభై కోట్ల నిధుల్ని నేరుగా పంచాయతీలకి పంపించారు. దాదాపు నాలుగు వందల యాభై కోట్ల నిధుల్ని నగర స్థానిక సంస్థలకి పంపడం జరిగింది. భవిష్యత్తులో కూడా పంచాయతీల్ని అభివృద్ధి చేయడానికి గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్ స్థాపనకి పవన్ నాయకత్వంలో విజయవంతం అవుతుందని ఆశిస్తున్నాను. గత ప్రభుత్వం సర్పంచుల్ని ఉత్సవ విగ్రహాలుగా మార్చి కేవలం సచివాలయంలో ఒక కుర్చీ కూడా లేని పరిస్థితిని కల్పించి సచివాలయ సిబ్బంది కానీ వాలంటీర్లు కానీ సర్పంచ్ యొక్క పరిధిలో పనిచేసే అవకాశం లేకుండా చేయటం అనేది జరిగింది. దానికి ఈరోజు మార్పులు చేసి సర్పంచే ఆ గ్రామానికి అధినేతగా, సర్పంచే ఆ పంచాయతీ ప్రభుత్వానికి అధినేతగా మార్చిన పరిస్థితి గమనార్హం. పవన్ కళ్యాణ్ చాలామందికి ఒక రాజకీయ నాయకుడుగా, ఒక నటుడిగా మాత్రమే తెలుసు. కానీ వారిలో ఉన్న దాతృత్వం చాలా గొప్పది. ఆంధ్రప్రదేశ్లో కౌలు రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఆత్మహత్య చేసుకుంటున్న పరిస్థితుల్లో ఆ కౌలు రైతుల్ని, ఆత్మహత్య చేసుకున్న వారిని గుర్తించి వారికి ఒక్క కుటుంబానికి లక్ష రూపాయలు ఇవ్వటం జరిగింది. విశాఖపట్నంలో మత్స్యకారులు అనేక ఇబ్బందులకు ఎదురవుతూ ఉంటే వారికి ఒక్కొక్కరికి యాభై వేల రూపాయల చొప్పున నలభై తొమ్మిది మందికి మత్స్యకారులకు ఇవ్వటం జరిగింది. హుదూద్ తుఫాన్లో కానీ, హైదరాబాద్లో వరదలు వచ్చినప్పుడు కానీ, కరోనా సమయంలో కానీ ప్రజలు ఎక్కడ ఆపద ఆపదలో ఉన్నా వెంటనే తను తను సంపాదించిన డబ్బుల్లోంచి విరాళంగా అందించి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. పవన్ కళ్యాణ్ ఉద్దానంలో ఉన్న కిడ్నీ సమస్యని ఒక జాతీయ సమస్యగా ప్రజల ముందుకి తీసుకొచ్చారు. ఆ సమస్య పరిష్కారం కోసం ఎంతో కృషి చేశారు. అదేవిధంగా అమరావతి రైతుల కోసం కానీ, పోలవరం ప్రాజెక్టు కోసం కానీ, లేక గత ఐదు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఇసుక మాఫియా, మైనింగ్ మాఫియా, మద్యం మాఫియా, ఇట్లా రకరకాల మాఫియాలకు వ్యతిరేకంగా పోరాటం కానీ, వారాహి వారాహి అనేటువంటి ఒక వాహనాన్ని కొనుగోలు చేసి ప్రజలను చైతన్యవంతులు చేయడానికి ఎన్నికల సమయంలో విస్తృతంగా తిరగటం జరిగింది. అనేక చోట్ల అరెస్టులు చేసినా, పోలీసులు ఆపినా, నిర్బంధాలకు గురి చేసినా వాటన్నింటినీ లెక్క చేయకుండా ముందుకెళ్లారు. ఎన్నో అవమానాల్ని భరించారు, ఎన్నో వ్యక్తిగత అవమానాల్ని భరించారు. ఆనాడు వైకాపా ప్రభుత్వం పవన్ కళ్యాణ్ని తన సినీ జీవితాన్ని గురించి కానీ, తన రాజకీయ జీవితాన్ని గురించి కానీ ఏమి మాట్లాడలేని నిస్సహాయ స్థితిలో తన వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడుతూ అవమానపరచడం గమనించాం. వాటన్నింటినీ తట్టుకున్నాడు. ఎంతో నిబ్బరంతో, ఎంతో ధైర్యంతో ముందుకొచ్చి ఈ రాష్ట్రంలో వైకాపా పాలన పోవాలంటే ఒక కూటమి ఏర్పడాలి, అటు కేంద్ర ప్రభుత్వం యొక్క మద్దతు తీసుకోవాలన్నా, రాష్ట్రం ఆర్థికంగా కోల్పోయిన పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం యొక్క మద్దతు తీసుకోవాలనే ఉద్దేశంతో మోడీతో సంప్రదించి వారిని ఈ కూటమిలో భాగస్వామిని చేయటం జరిగింది.
చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయి జైల్లో ఉన్నప్పుడు వారికి ధైర్యాన్ని కల్పించడానికి, వారు ఆపదలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి వారిని పరామర్శించి బయటకు వచ్చి బహిరంగంగా నేను తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేస్తాను, ఒక ఐక్య కూటమిని ఏర్పాటు చేస్తానని చెప్పని ప్రకటించి ఒక ధైర్యాన్ని అందించారు. ప్రజల్లో ఒక నమ్మకాన్ని కలిగించారు. ఈ కూటమి విజయవంతం అవుతుందనేటువంటి ఒక అభిప్రాయాన్ని కలిగించారు. అదేవిధంగా అనేక సందర్భాల్లో ఆయా రాజకీయ పార్టీల కార్యకర్తలు ఇబ్బందుల్లో ఉన్నా ఆ ఇబ్బందుల్ని అధిగమించడానికి, వారికి ధైర్యం ఇవ్వడానికి ముందుకొచ్చారు. అలాంటి మహానేత, ప్రజల్లో నిరంతరం ఉంటున్న పవన్ కళ్యాణ్ గారి జన్మదినం ఈరోజు లక్షలాది మంది జరుపుకోవటం ఆనందదాయకం. Jana Chaitanya Vedika Pawan Kalyan నిర్వహిస్తున్న ఐదు మంత్రి శాఖలు విజయవంతం కావాలని, ఆంధ్రప్రదేశ్లో అటవీ సంపద యాభై శాతానికి చేరడానికి వారు వారు చేయదలుచుకున్న కృషి విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. పంచాయతీ వ్యవస్థ బలోపేతమై స్థానిక ప్రభుత్వాలుకి నిధులు, విధులు, అధికారాలు అన్నీ అందించి ఆ ప్రభుత్వాల్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. Jana Chaitanya Vedika వారి దృఢ సంకల్పానికి జయ జయలు పలుకు పలుకుతుంది.